विराट आया। Hey guys, Virat आया, विराट आया।
కోపం ఇష్టం, విచారం సంతోషం, ఆనందం బాధ, ఇవన్నీ కాలంతో పాటు కారణాలతో పాటు మారిపోయే ఫీలింగ్స్. అలాగే ప్రేమ అనేది కూడా ఒక ఫీలింగేగా, మారదని గ్యారంటీ ఏంటి? నేను ఇక్కడికి వెళ్ళొచ్చా, ఇది చెయ్యొచ్చా, ఇది తాగొచ్చా, ఇది తినొచ్చా అని మా అమ్మనే అడగను. అలాంటిది ఒక కమిటెడ్ రిలేషన్షిప్ లో ఉంటే ఇది చెయ్యొచ్చా బేబీ, ఇది తాగొచ్చా బేబీ, ఇది తినొచ్చా బేబీ అని చెప్పి ఏంటి దౌర్జన్యం, ఏంటి దుర్మార్గం? I bloody condemn it. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు ఇంగ్లీష్ లో ఒక సేయింగ్ గుర్తొస్తుంది. Behind every successful man there's a woman అన్నారు. గర్ల్స్, దీన్ని మీరు తిప్పి ఆలోచించుకుంటే, అలాగే for every unsuccessful man there is also a woman. గుర్తించాల్సిన విషయం ఏంటంటే మన దేశంలో సక్సెస్ఫుల్ మెన్ కంటే అన్సక్సెస్ఫుల్ మెన్ ఎక్కువ మంది ఉన్నారు. మన కాన్స్టిట్యూషన్ మనకి స్వేచ్ఛగా బతకమని కొన్ని ఫండమెంటల్ రైట్స్ ఇచ్చింది. వాటిని మనం ఈ ప్రేమ, పెళ్లి అనే కమిటెడ్ రిలేషన్షిప్స్ తో నాశనం నాశనం చేస్తున్నాం. We are losing our damn rights. మనం ఒక కమిటెడ్ రిలేషన్షిప్ లోకి వెళ్తున్నామంటే ఎదుటి వారికి మనల్ని హర్ట్ చేయమని పర్మిషన్ ఇచ్చినట్టే. It's a fact. మీరంతా అనుకోవచ్చు నాకైతే ఫ్లాష్ బ్యాక్ లో ఒక లవ్ స్టోరీ ఉందని, తనకి బ్రేకప్ అయిందని. అలాంటిదేమీ లేదు my dear brothers and sisters. అంతా ఈ మహానుభావుల బోధన. మీకు ఇంకా నేను ఎందుకు రిలేషన్షిప్స్ వద్దంటున్నానో మీకు అర్థం అవ్వాలంటే, నేను కలెక్ట్ చేసిన ఈ నాలెడ్జ్ తో 108 శ్లోకాల ఈ పుస్తకం రాశాను. ఇది కేవలం పుస్తకం కాదు my dear brothers and sisters, ఇది మన జీవితం. మన గోల్ ఏంటి? మన ఎజెండా ఏంటి? ఫైనలీ మన స్లోగన్ ఏంటి? Solo Brathuke So Better.
ఏంటండి ఇవి? అన్ని పుచ్చులు తెచ్చారు, కాస్త చూసుకుని తేవచ్చు కదా. అసలు ఎలా ఉండాలి వీటితోని? అరే ఎన్నిసార్లు అని చెప్పాలి మీకు అసలు?
అమ్మా, పోతా పోతా దీన్ని నా కంట కట్టి నీతో పాటు నా మనశ్శాంతిని కూడా తీసిపోయావు కదా. నువ్వు హ్యాపీయే కదా? నువ్వు అక్కడ బానే ఉన్నావుగా?
మాయా మాయా మాయా, నువ్వు వచ్చిన ఇన్స్పిరేషన్ తోటి మన ఫిలాసఫీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది మాయా.
బానే ఉన్నావుగా? నువ్వు సూపర్ రా.
ఇంటికేం కావాలో చూసుకోవడం చేత కదా, కానీ ఇలాంటివన్నీ బాగానే చెప్తారు.
ఏంటి వీడు ఇంకా ఇంట్లోనే ఉందా? బయటికి వెళ్ళదా?
ఏరా, నీకన్నా బుద్ధి ఉండాల్సిన పని లేదా?
నాకు బుద్ధి లేదు కనుకే కనీసం ఈయనన్నా జాగ్రత్త పడమని చెప్తున్నా. ఈ నస రోజు ఉండేది కానీ మనోళ్ళు వచ్చారా?
వచ్చారు మాయా.
పద పద పద. పెళ్ళొద్దురా అని మొత్తుకున్నాను. అన్నాడు. ఎలా ఉండేవాడు? మంచి ఏజ్ బాయ్ లాగా ఉండేవాడు. మూడు ముళ్ళు పడగానే ఓల్డ్ ఏజ్ బాయ్ లా తయారయ్యాడు.
మాయా, రాజేష్ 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 గాడు.
రాజేష్ గారు ఫుల్లే ఉండేవాడు రా పాపం. అది చూస్తే ఎలా ఉండేది? పెళ్లి చేసుకున్నాడు, ఆ తర్వాత కాన్ఫిడెన్స్ పోయింది.
మటాష్.
ఎవడి మాట ఇనేది లేదు. ఒక రకమైన డిప్రెషన్. చెప్పచ్చు కదా,
చూసుకోవచ్చుగా.
చూసుకోవచ్చా? ఇంకా చూసుకునేది చూసుకోవడానికి ఏముండదు, ఇంతే.
మూమెంట్ క్యాప్చర్ చేస్తే అద్దరిపోద్ది.
బాడీకి ఇక్కడ పీజీ తీరాము సగం పైగా అవుట్ ఫోకస్ అయ్యాడు తీసి ఫోటోలు. అలాగే ఇటు వల్లే కదా నాకు పాస్పోర్ట్ రాకపోవడం. పొద్దునే లేకపోయా కాలేజీ. అయినా నేను ఈరోజు లాస్ట్, రేపు నుండి తాగను భయ్యా.
ఏంటిది?
ప్లీజ్ ప్లీజ్, ఇయర్లో ఒక్కసారే కదా, ప్లీజ్.
సరే కానీ.
Happy birthday Virat.
Hello, Thanks అమ్మా,
Happy birthday నాన్నా. నాన్న మాట్లాడతారు.
ఉంటానమ్మా, బాయ్.
Virat, happy birthday.
అదేంటి విష్ చేస్తుంటే వినకుండా కట్ చేసావు?
అకార్డింగ్ టు శ్లోకం నెంబర్ 36, మన ఫ్యామిలీ ఎమోషన్స్ని ఎప్పుడు లిమిట్లో ఉంచాలి. లేదనుకో ఆలకలక లైఫ్లో కింద పడిపోతాం.
భలే గడిచాయి కదా ఈ 4 years.
గడిచిన అన్నీ బాగానే అనిపిస్తాయి
రేపు ఫేర్వెల్కి వస్తున్నావు కదా?
పక్కా. Thanks to my fellow students and the faculty.
నేను వెళ్ళిపోతుంది కేవలం మన కాలేజ్ నుంచి, మన ఐడియాలజీ నుంచి కాదు. ఫ్యూచర్లో నేను పెళ్లి చేసుకున్న రోజు, ఆ రోజు నిజంగా మనం విడిపోయినట్టు. సోలో బతికే, యా that's good.
Next ఏంటి భయ్యా?
తెలుసుకుని ఏం చేస్తారా?
ఏం చేస్తాను? మీ పరిస్థితి ఏంటి భయ్యా?
ధర్మరాజు అడిగి వెళ్తే మిగతా పాండవులు ఆస్ట్రేలియా వెళ్తారంట్రా? మేము ఆడుతోటే.
విరాట్, నీతో కొంచెం మాట్లాడాలి.
చెప్పు.
లేదు, కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
ట్రాక్ చేయకు, మ్యాటర్ ఏంటో చెప్పు. మళ్ళీ ఇటు నుండి పార్టీకి వెళ్ళాలి.
అది I love you.
నీకు చిప్పు స్లిప్ అయిందా? అసలు ఏం మాట్లాడుతున్నావు? ఎందుకు వచ్చింది నీకు పోయే కాలం?
ఇన్ని సంవత్సరాలు నీతో ట్రావెల్ చేశా. నీ కంపెనీ, నీ స్టైల్, నీ మాటలు, టోటల్గా నువ్వు నాకు చాలా ఇష్టం. అందుకే నువ్వు నాకు పూర్తిగా సొంతం కావాలనిపిస్తుంది.
వెంటిలేషన్ బాగుంది, వాస్తు కలిసి వచ్చినంత మాత్రాన అద్దెలు సొంతేలు కాదు. నేను కూడా అంతే. తర్వాత చెప్తాను, ఇంకొంచెం ఆలోచించుకొని చెప్తాను. అలాంటి ఉప్మా కబుర్లు నేను చెప్పను. బట్ నీకు మంచి ఆఫర్ ఇస్తాను. నీకు మరీ నా మీదంత మోజుంది కాబట్టి, అదే నీ భాషలో లవ్. నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను. ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం. వెళ్దామా? ఏంటంటో?
ఇప్పుడు నేను లవ్ ఇస్తుంటే వద్దంటున్నా. రేపు నీకు కావాలనిపించినప్పుడు అది దొరక్కపోతే అప్పుడు నీకు అర్థమవుతుంది నా పెయిన్.
Happy farewell darling.
అరే బావా, అది మిస్ వైజాగ్. మన కాలేజీలోనే సాలిడ్గా 10 అప్లికేషన్స్ ఉన్నాయి. ఆ అమ్మాయి అంత క్యూట్గా ప్రపోజ్ చేసినా నువ్వు కాదన్నావంటే.
రే, దేవుడు అప్పుడప్పుడు మనం నమ్మిన ఫిలాసఫీకి కట్టుబడి ఉన్నావా లేదని చెక్ చేయడం కోసం ఇలాంటి బంపర్ ఆఫర్లు ఇస్తూ ఉంటాడు. పద, let's celebrate.
రేయ్, ఆ కెమెరా హైదరాబాద్కి మాత్రం దాకు.
ఎందుకు ఇవన్నీ తీసేయ్.
రే ఒరే, వైజాగ్లో ఉంటేనే సరిగ్గా ఇంటికి రావు. హైదరాబాద్ వెళ్ళిపోతున్నావు. అప్పుడప్పుడైనా ఫోన్ చేస్తూ ఉండరా.
అమ్మా, వెళ్ళే ముందు నష్టపెట్టకు.
ఎరా, స్టేషన్ దాకా డ్రాప్ చేయనా?
అక్కర్లేదండి, ఫ్రెండ్స్ వస్తున్నారు.
డబ్బులు ఏమన్నా కావాలంటే చెప్పు.
అవసరం లేదండి, నాకు ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీలో జాబ్ వచ్చింది.
నాకు చెప్పలేదు.
మరి చెప్పలేదేంట్రా?
ఇందులో చెప్పడానికి ఏముందండి?
సరే అయితే అక్కడికి వెళ్ళైనా ఈ సోలో యూనియన్లు సోలో.
అమ్మా, నాకు టైం అవుతుంది, నేను వేణుమాని కలిసి బయలుదేరుతాను. బాయ్.
బాయ్ రా.
రే మురళి, బయలుదేరారా మీరు?
మాయా, మాయా, నేను బయలుదేరుతున్నా.
2 వేలు బయలుదేరాడు. అంతా ప్లాన్ చేసుకున్నావా?
ఆల్ సెట్ మాయా. కొన్ని ఇయర్స్ ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీలో పనిచేసి ఆ తర్వాత సొంత కంపెనీ పెట్టుకొని ఈ సోలో లైఫ్ ని ఇలా ఎంజాయ్ చేయడమే.
నువ్వు సూపర్ రా.
ఎరా, కాఫీ తాగుతావా?
వద్దా.
కాఫీ తాగిన తర్వాత టాబ్లెట్ వేసుకోమని చెప్పు, లేకపోతే బీపీ రేజ్ అయిపోద్ది.
ఇంతకీ బీపీ ఎప్పుడు రీసెంట్ మాయా?
రాత్రి తాగొచ్చినందుకు పెద్ద రచ్చ. ఈ సినిమా హాల్లో మందుకి సిగరెట్కి దూరంగా ఉండాలని వార్నింగ్ ఇస్తారు కదా, అలాగే పెళ్లికి పెళ్ళానికి కూడా దూరంగా ఉండాలని వార్నింగ్ ఇవ్వాలరా.
ఇదేదో బాగుంది మాయా, శ్లోకాలు రాసుకోవచ్చు.
రాసుకో రాసుకో రాయ్. తర్వాత మోహన్ అని అక్కడ నాకు ఫ్రెండ్ ఉన్నాడు రా, నీకేం కావాలన్నా వాడిని అడుగు, చేసి పెడతాడు. Hyderabad, what a city.